Srikalahasti సమీపంలోని తొండమాన్పురంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో బుధవారం ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. తిరుమల Tirupati దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఏకాదశి సందర్భంగా అత్యంత సుందరంగా అలంకరణలు చేశారు. భక్తులకు దర్శన ఏర్పాట్లతో పాటు ప్రసాదాలు పంపిణీ చేశారు. హిందూ సంప్రదాయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన తొలి పండుగ తొలి ఏకాదశి. ఆషాఢమాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రకు ఉపక్రమిస్తారని పురాణ గాథలు చెబుతున్నాయి. బుధవారం నుండి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. ఏడాది మొత్తం మీద వచ్చే 24 ఏకాదశులు ఏదో ఒక ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. ఏకాదశి అంటే 11 అనే అర్థం. మనకున్న 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే అంతరేంద్రియం అయిన మనసు కలిసి 11. ఇవన్నీ ఏకముఖంగా పనిచేసే సమయమే ఈ ఏకాదశి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఏకాదశి రోజున భక్తులు ఉపవాసాలుండి బేలపిండి స్వీకరించడం ఆనవాయితీగా వస్తోంది.
ఆడ కూడా వస్తుమూర్తి ఇది పెట్టి అభిషేకం చేస్తుంటారేమో వరదరాజుల గుడి కాడ, వరదరాజుల గుడి కాడ.
వెంకటేశ్వర స్వామి దేవస్థానము తొండమాన్పురం నందు ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ నందు జనసందోహం చాలా అత్యధికంగా ఉంది. ఈరోజు ఉదయాన్నే ఏకాంత సేవ తర్వాత స్వామివారికి అర్చన హారతులతో స్వామివారు భక్తులు దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. స్వామివారు పాపాలు పోయి సర్వ సుఖ సంతోషాలు కలుగునని భక్తుల అభిప్రాయం అండి. అందువల్ల ఈ తొండమాన్ స్వామి దేవస్థానం నందు స్వామివారు చాలా అద్భుతంగా ఇవాళ ఇక్కడ స్వామివారు కోరిక మేరకు తన యొక్క ఇంటిలోనే వచ్చి వెలిసిన దేవుడు కాబట్టి అయినా వీటి వరం స్వామివారి భక్తులను ఆశీర్వాదం చేస్తున్నారు.